ఇవి ఎట్లన్నా ఎర్ర పొట్టేళ్ళ?
ఇరవై ఒకటిన్నర చెప్పినా.
ఇరవై ఒకటిన్నర. నీ గాలివీడి పొట్టేళ్ళ ఇవన్నీ?
మన షెడ్లో పిల్లలే అవి.
షెడ్లో పిల్లలేనా? ఇరవై ఒకటిన్నర చెప్పినారా? ఎట్లా లాస్ట్?
ఇరవై వేలకు కానీ ఇచ్చే,
ఇరవై వేలకి జత.
పదివేలు ఒకటి.
పదివేలతో పోతా. ఎన్ని కేజీలతో వస్తాయినా మాంసం పరంగా?
మామూలుగా అయితే మనకు ప్రస్తుతానికైతే పద్నాలుగు పదిహేను కేజీలు వస్తాయి.
పద్నాలుగు పదహైదు కేజీల.
మామూలుగా అన్నీ ఎత్తే ఇరవై కేజీలు వస్తాయి.
అవునులే. ఒక్కోటి ఒకవేళ పద్నాలుగు పదహైదు కేజీలు పెట్టుకోవచ్చు అనుకో. యా యాడ షెడ్ నా మీది?
మా దగ్గర నార్మల్ దగ్గర బొమ్మలాడపల్లి.
నారపల్లి దగ్గర బొమ్మలారపల్లి. ఉంటాయా మన దగ్గర షెడ్లో ఎప్పుడు?
ఎనీ టైం ఉంటాయి.
నెంబర్ ఉంటే చెప్పట్లా.
తొంభై యాభై రెండు తొంభై మూడు ముప్పై తొమ్మిది పద్దెనిమిది.
తొంభై యాభై రెండు తొంభై మూడు ముప్పై తొమ్మిది పద్దెనిమిది. అన్నీ ఎర్ర పిల్లలేనా? అన్నీ వేస్తారా?
ఎర్ర పిల్లలే,
తెలుపు వైట్గానే వేస్తావా?
ఇదే కలర్ అన్నీ.
అన్నీ రెడ్డే. సరేలే, ఎప్పుడైనా కావాలంటే నెంబర్ పెట్టింటా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. నాకు కస్టమర్లు చేసినా చెప్తాను.
సరేలే.
రైట్ నా. ఏం పేరు?
వీరనారప్ప.
వీర.